వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగులోని నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద కూటమి నేత గోనా పురుషోత్తం రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. పురుషోత్తమరెడ్డి మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ పదకొండు నెలల సమయంలో నియోజకవర్గ పరిధిలో మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. మీడియా సైతం జమ్మలమడుగులో ఉన్న సమస్యలను తమ దృష్టికి తెస్తే వాటిని పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Jammalamadugu market yard chairman Nageshwar Reddy మరియు కూటమి నేతలు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు నారాయణ స్వామి టెంపుల్ ఆవరణంలో ఈ ప్రెస్ మీట్ మన జమ్మలమడుగులో జరిగిన అభివృద్ధిని ఏ విధంగా జరిగింది, ఎంత మొత్తంలో జరిగింది ప్రజలకు తెలియాలి. కాబట్టి మన కూటమి ప్రభుత్వం ఏం చేసింది, మన స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఆయన కొత్తదనంతో కొత్త ఆలోచనతో ఏ విధంగా డెవలప్మెంట్ చేసినాడనే విషయాలను ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని విన్నపం. మొదట మన తాలూకాలో మొత్తం ఇప్పటి వరకు దాదాపుగా రెండు వందల కోట్ల పనులు జరిగినాయి.
రాధా టీవీ నైన్ పైకి.
అందులో మన జమ్మలమడుగు మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది కోట్ల పనులు జరిగినాయి. ఇవి మీకు చెప్పాలంటే చాలా వివరాలు ఉన్నాయి. మీకు ఈ పేపర్ ద్వారా చదువుతాం. మనకు మొదట డిఎంఎఫ్ ద్వారా నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల పనులు కంప్లీట్ అయినాయి. తర్వాత డిటిసిబి గ్రాంట్ ద్వారా రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల పనులు, దానికన్నా నూట యాభై తొమ్మిది కంప్లీటు, నూట ఇరవై ఐదు వర్కింగ్. అన్న క్యాంటీన్ ఏడు కోట్ల ఇరవై ఆరు డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఆరు వేలు ఇది కంప్లీట్ అయింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల వర్కులు వచ్చినాయి. దీనికి గాను వాటర్ సప్లై ఎస్టీపీలో ఈ పనులు జరుగుతున్నాయి. అమృత్ టూర్లో పన్నెండు కోట్ల నలభై లక్షల వర్కులు శాంక్షన్ అయినాయి. ఇవి కూడా రాబోయే రెండు నెలల్లో పనులు స్టార్ట్ అవుతాయి. ఇవి కాక అడ్వాన్స్ టెండర్ రూపంలో ఫోర్ డేస్ బ్యాక్ జరిగిన కౌన్సిల్ మీటింగ్లో పన్నెండు కోట్ల నిధులతో జమ్మలమడుగులో నూట నలభై నాలుగు పనులు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అవి కూడా రేపు తిరునాళ్ళు అయిపోతానే టెండర్లు పిలుస్తారు. పనులు కూడా ఈ నెల ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. అట్లే మన శివారెడ్డి కాలనీలో ఆరు జేసీబీలతో ఆరు రోజులు వరుసగా కంప చెట్లు తొలగించినాం. అక్కడ కూడా కోటి తొంభై లక్షల గ్రావెల్ రోడ్లు శాంక్షన్ చేయించారు. అదేవిధంగా ఇదే నారాయణ పరిసరాల ఆవరణంలో టీడీడీ వాళ్ళు కోరితే స్థానిక నాయకులు మీరు కోఆపరేషన్ సొంత నిధులు పెట్టమంటే పది లక్షల రూపాయలు సొంత నిధులు ఎమ్మెల్యే గారు సొంత నిధులతో లోపల ఏసీ బిగడం కానీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు కానీ, పూల మొక్కలు కానీ, బయట మట్టితో లెవెలింగ్ కానీ, చుట్టూ చెట్లు చెట్ల చుట్టూ అరుగులు కానీ, అక్కడ ర్యాంపు అన్నదానానికి కుళాయి ఏర్పాట్లు, తేరు తిరిగేదానికి ఇదే తేరోడ్లో జంక్షన్ పాయింట్లు ఈ రోడ్డు కానీ మనం ఇప్పుడు ఇక్కడనే నిలబడినా మన వెనక వైపు తేరోడ్డుకు ఎక్కడ లేని విధంగా జమ్మలమడుగులో ఇరవై ఏళ్ళ నుంచి రోడ్డు ఫర్నిచర్తో సహా డివైడర్ వేయించాం. మీరు చూడవచ్చు. ఇట్లే ఇదే రోడ్డు మోరుగుడి మోట్లోకి డబుల్ రోడ్ సీసీ రోడ్డు వేయడం జరిగింది. కన్నెనూరులో కొన్ని రోడ్లు ఎట్లా వేశారు చూడండి. గతంలో మున్సిపాలిటీలో చేసిన పనులు, ఈ రోడ్ల క్వాలిటీ కూడా ఇప్పుడు మీరు బాగా గమనించవచ్చు. ఒక ముప్పై సంవత్సరాలు కంకర రాయి అనేది తేల్ తేలకుండా ఈ రోడ్డు పూర్తి నాణ్యతతో వేశాము. మన దీనికి మన డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పూర్తిగా వాళ్ళు మా మీద నిఘా పెట్టి ఇది వేయించాము. ఎప్పుడైనా ఎవరైనా దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు. ప్రజలు కానీ విలేకరులు కానీ ఎక్కడ తప్పు జరిగినా వెంటనే మీరు తెలియజేయడం కానీ పేపర్ ద్వారా కానీ తెలియజేయండి, రెక్టిఫై చేసుకున్నాం. అట్లే మన గవర్నమెంట్ హాస్పిటల్ గెలిచిన పది రోజుల తర్వాతనే దాన్ని తయారు చేయమన్నారు ఎమ్మెల్యే గారు. నిధుల కొరత ఉంది జమ్మలమడుగులో హాస్పిటల్లో. ఆ టైంలో సొంత నిధులు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆపరేషన్ థియేటర్లో లీకేజ్ ఉన్నది. మీరు చూడండి, అక్కడ గమనించండి. పన్నెండు లక్షలతో ఒక షెడ్ వేసాము, ఆపరేషన్ థియేటర్లు తయారు చేసినాము, మెస్సులు కొట్టాము దోమలు రాకుండా. తర్వాత వాటర్ పైప్ లైన్ కానీ, శానిటేషన్లో కానీ, బాత్రూమ్ టాయిలెట్స్ కానీ ఏ విధంగా మెయింటైన్ చేస్తాం చూడండి. అక్కడ మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం కూడా ఉంది. రైస్ బాగాలేదని కంప్లైంట్ ఇచ్చారు. పెండింగ్ పనులు అవుతాయి. ఒకసారి మన ప్రైవేట్ హాస్టళ్లతో మన గవర్నమెంట్ హాస్టళ్లను పోల్చుకున్నాం. ఎక్కడైనా మంది తగ్గిపోతే మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. టాయిలెట్లు కానీ మంచినీళ్ళు కానీ. అట్లాగే సొంత నిధులతో ఎంఆర్ఓ ఆఫీస్లో కాంపౌ ఎంఆర్ఓ ఆఫీస్ ముందర కాంపౌండ్.